గూడూరు పట్టణంలో మే నెల రెండవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు నిర్వహించే శ్రీ తిమ్మగురుడు స్వామి బ్రహ్మోత్సవాలను ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ ఏడాది కూడా ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా శ్రీ తిమ్మగురుడు స్వామి ఆలయ మాజీ చైర్మన్ ఎస్సి భాస్కర్, పాలక మండలి మాజీ సభ్యులు పుట్టపాశం రామాంజనేయులు తెలిపారు. జిల్లాలోనే ప్రఖ్యాతిగాంచిన శ్రీ తిమ్మగురుడు స్వామి బ్రహ్మోత్సవాలను వీక్షించేందుకు భక్తులు జిల్లాల నలుమూలల నుంచి తరలివస్తారని, వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ ఈవో మరియు గూడూరు నగర పంచాయతీ పాలక మండలి సహకారంతో ఆలయ ప్రాంగణంలో భక్తులకు నీడ వసతి, త్రాగునీటి సౌకర్యం మరియు జాతరకు వచ్చే వ్యాపారులకు వసతుల ఏర్పాటు చేసినట్లుగా వారు తెలిపారు. భక్తుల సౌకర్యార్థం మూడవ తేదీ నుండి ఆరవ తేదీ వరకు అదనంగా ప్రత్యేక బస్సుల సౌకర్యం కల్పించాలని కర్నూలు డిపో మేనేజర్ను కోరినట్లుగా వారు తెలిపారు. ఈ ఏడాది ఆలయ ప్రాంగణంలో దాతల సహకారంతో ధ్వజస్తంభ ఏర్పాటు మరియు ఆలయ ప్రాంగణంలో రథోత్సవం నాడు కూచిపూడి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. శ్రీ తిమ్మగురుడు స్వామి ఆలయ అభివృద్ధికై దాతల సహకారంతో గత తొమ్మిది సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ఆలయంలో కొత్త గోపురం, రథశాల, షెడ్డు, నీటి సంపు, కాంపౌండ్ వాల్ మరియు ఆలయంలో గ్రానైట్ల ఏర్పాటు చేసినట్లుగా వారు తెలిపారు. రాబో రోజుల్లో మరెన్నో వసతులు కల్పిస్తామని వారు ఈ సందర్భంగా తెలియజేశారు. గూడూరు నగర పాలక మండలి సహకారంతో త్రాగునీటి వసతికై నీటి ట్యాంకర్లను ఏర్పాటు చేస్తున్నామని మరియు జాతరకు వచ్చే పశువులకు త్రాగునీటి కొరకు కుమ్మరి గుంటలకు నీటిని విడుదల చేయించినట్లుగా వారు తెలిపారు.
గూడూరు నగర పంచాయతీలో వెలిసిన శ్రీ తిమ్మగురు స్వామి జాతర ఏడో తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు జరుగును. అయితే నాలుగో తారీఖున రథోత్సవం ఉండును. రథోత్సవానికి భారీ ఎత్తున జనాలు తరలి వస్తున్న సందర్భంగా మేము అంటే గవర్నమెంట్ ప్రభుత్వం తరఫున ఎద్దులకు కానీ వస తాగునీటి వసతి కోసం కుమ్మరిగుంతలకు నీళ్లు కూడా వదులుతున్నాము. అలాగే జాతరలో వచ్చే వారికి పందిరి వేసి గుడి ముందర పందిరి వేయడం జరిగింది జరుగుతుంది. తర్వాత ఈ తిమ్మగురు స్వామికి గడస్తంభం లేనందువలన మేము అందరము పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడి ఒక దా మన గవర్నమెంట్ తరఫున ప్రభుత్వం తరఫున మేము గడస్తంభం నిలబెట్టడం జరుగుతుంది. దానికి మొత్తం ఖర్చంతా ఒక దాతనే చేకూరుస్తున్నాడు. దీనికి అందరూ సహకరించాలని కోరుతున్నాము.
తిమ్మగురుని స్వామి జాతర జరుగుతున్నది. రెండవ తేదీ నుంచి ఏడవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరుగును. కావున ఇక్కడికి మా జాతరకు మా జిల్లానే కాక ఇతర జిల్లాల నుండి నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. కావున వారి కొరకు వారి సౌకర్యార్థము మా నగర పంచాయతీ చైర్మన్ మరియు ఆ, అధికారుల వారి యొక్క సహకారంతో మరియు దేవస్థానం వారి సహకారంతో ఇక్కడికి వచ్చే భక్తులకు నీటి సౌకర్యం కానీ నీడ ఏర్పాటు చేస్తున్నాము. తడకలతో ఎలాంటి అసౌకర్యం లేకుండా వాళ్ళకు మంచిగా సౌకర్యం కల్పించి భక్తులకు పెద్ద సంఖ్యలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ ఈ నెల వచ్చే నెల రెండో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు శ్రీ తిమ్మగురు స్వామి వారి బ్రహ్మోత్సవాలు ఇక్కడ జరుగును. ఈ కార్యక్రమం అంతా ఒక బ్రహ్మాండంగా సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ చేపడుతున్నాము. అట్లనే నాలుగో తారీఖు మామూలుగా స్వామివారి గుడి అలంకరణ, తేనె అలంకరణ, అలాగే అలాగే పిల్లల వారి కూచిపూడి కార్యక్రమాలు, నందికోల నందికోల సేవ అన్ని కర్మ బ్రహ్మాండం చేయాలని మేమంతా స్వాముల దాతల సహకారంతో చేయాలని అందరు మీరు కూడా దాతలు ముందుకొచ్చి ఈ కార్యక్రమం విజయవంతంగా చేయాలని కోరుతున్నాము.